అడుక్కునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పరిచయం పెంచుకొని వాళ్ళకి పోర్న్ వీడియోస్ చూపించి వాళ్ళ స్పెర్మ్ కలెక్ట్ చేసి టెస్ట్ ట్యూబ్ బేబీకి ప్రిపేర్ చేశారు. ఎక్కడ? సృష్టి test tube baby centre, Secunderabad. రీసెంట్గా తెలిసింది. మామూలుగా అయితే ఒక ఆవిడకి టెస్ట్ ట్యూబ్ బేబీ పుట్టిన తర్వాత ఆ బాబుకి క్యాన్సర్ వచ్చింది. ఇదేంటి, నేను బాగానే ఉన్నాను, మా ఆయన బాగానే ఉన్నాడు, మా ఆయన స్పెర్మ్తోనే కదా బేబీ రెడీ అయింది అని హాస్పిటల్కి వెళ్ళి అలాగే పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. కట్ చేస్తే ఇది స్పెర్మ్ వాళ్ళ ఆయనది కాదు, ఎవరిదో. అలాగే స్టూడెంట్స్ని కూడా టార్గెట్ చేసి స్టూడెంట్స్కి గంటకి పదిహేను వందలు ఇచ్చి గంటలో ఎన్నిసార్లు స్పెర్మ్ ఇస్తే అన్ని పదిహేను వందలు. ఇలాంటి వ్యాపారం, చెత్త వ్యాపారం, నీచమైన వ్యాపారం సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ వాళ్ళు సికింద్రాబాద్లో చేశారు. ఇది వైద్య చరిత్రలో వినడం ఇదే మొదటిసారి. అసలు ఈ భూమి మీద ఏ డాక్టరు ఈ పని చేయడు.